హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి అందరూ చాలా ఇష్టంగా తినే పెసరట్టు ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పెసరట్టు వచ్చేసి ఎప్పుడు చేసేలా కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే పెసరట్టు ప్రిపేర్ చేస్తున్నానండి. మనం మామూలుగా పెసరపప్పు అయినా పెసలైనా సరే చక్కగా నానబెట్టి చేసుకుంటూ ఉంటాము పెసరట్టు. ఇప్పుడు అలా కాకుండా పెసరపప్పు అయినా పెసలైనా నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకుని టేస్టీగా తినేయొచ్చు. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే పెసరట్టు ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు పెసలు తీసుకోవాలి. వెయిట్ వచ్చేసి పావు కిలో వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న పెసల్ని వాటర్ వేసుకుని చక్కగా కడిగేసుకోవాలి. ఇలా 2 సార్లైనా వాటర్తో కడిగి తీసుకోవాలి. ఈ పెసల్ని చక్కగా 2 సార్లు కడిగిన తర్వాత గ్రైండర్లో వేసేసుకోవాలి. పెసలు నానబెట్టకుండా గ్రైండ్ చేస్తే గ్రైండర్ పాడైపోతుందేమో, మిక్సీ పాడైపోతుందేమో అన్న భయం అస్సలు అక్కర్లేదండి. చాలా చక్కగా తొందరగా నలిగిపోతాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాము. 2 ఇంచుల వరకు అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. 3 లేదా 4 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెసలు నలగడానికి కాస్త టైం పడుతుందండి. ఈలోపు ఉప్మా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పోపు దినుసుల్ని వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. హాఫ్ ఇంచు వరకు అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 లేదా 3 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందామండి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాలు చక్కగా వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో రవ్వ వేసుకుందాము. నేను ఇక్కడ ఒక కప్పు వరకు కరాచీ రవ్వ తీసుకుంటున్నానండి, బొంబాయి రవ్వ. ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో రవ్వ తీసుకున్నాము. ఈ ఉప్మాలోకి కాస్త వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. పెసరట్లోకి ఉప్మా వచ్చేసి కాస్త లూజ్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా వదిలేద్దామండి. చక్కగా రెడీ అయిపోతుంది. ఒక 1 మినిట్ మగ్గించిన తర్వాత చూసారు కదండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టుకుందాము. చూసారు కదండి, 10 మినిట్స్ గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి అయితే చాలా సాఫ్ట్గా ప్లఫీగా గ్రైండ్ అయిపోయింది. నానబెట్టిన పప్పు ఏ విధంగా ఉరుము అవుతుందో అదే విధంగా పప్పు నానబెట్టకుండా కూడా చూసారు కదా, చాలా ఉరుమయ్యి సాఫ్ట్గా వచ్చింది. అప్పటికప్పుడు రుబ్బుకున్నా సరే పిండి చూసారు కదా, పెసరపిండి చక్కగా రెడీ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకున్న పెసరపిండిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పెసరట్లు మంచి కలర్ రావడం కోసం పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి.
పసుపు ఉప్పు చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. పిండి కాస్త గట్టిగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ కాకుండా పెసరట్టు వేయడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. అప్పుడే పెసరట్టు అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దోశ వేసుకునే పెనం పెట్టుకుందాము. పెనం కాస్త హీట్ ఎక్కిన తర్వాత 2 గరిటెల వరకు పిండి వేసుకోవాలి. పిండి వేసుకున్న తర్వాత గరిటెతో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పెసరట్టు పైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పెసరట్లోకి ఉల్లిపాయ ముక్కలు కాస్త ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. ఇలా సన్నగా తరిగిన అల్లం ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇడ్లీ కారపొడి జల్లుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పెసరట్టు చుట్టూ కాస్త నెయ్యి వేసుకోవాలి. పెసరట్టు నేతితో కాలిస్తే చాలా టేస్ట్ వస్తుందండి ఆయిల్ కన్నా. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పెసరట్టుని చక్కగా కాల్చుకోవాలి. పెసరట్లోకి ఇవన్నీ వేసుకుని చక్కగా కాల్చుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పెసరట్టుని ఇలా ఒక 1 మినిట్ కాల్చుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని ఇలా పెసరట్టు పైన వేసి పరుచుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉప్మా వేసుకున్న తర్వాత పెసరట్టు పూర్తిగా కాలిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే పెసరట్టు రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఎగ్ పెసరట్టు ఎలా వేసుకోవాలో చూద్దాము. 2 గరిటెల వరకు పిండి తీసుకుని ఇలా పెసరట్టు వేసుకోవాలి. ఇలా పెసరట్టు చక్కగా వేసుకున్న తర్వాత 1 లేదా 2 గుడ్ల వరకు కొట్టుకుని వేసుకోవాలి. ఇలా గుడ్లు వేసుకున్న తర్వాత పెసరట్టు అంతా కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ఇవన్నీ కూడా చక్కగా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇడ్లీ కారపొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒక సైడ్ 1 మినిట్ కాల్చుకున్న తర్వాత రెండో సైడ్ కూడా చక్కగా కాల్చుకోవాలి. చూసారు కదండి, ఎగ్ పెసరట్టు కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదండి, పెసరపప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు వేసుకున్న పెసరట్టు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పెసరట్ని ఉప్మాతో పాటుగా అల్లం చట్నీతో తింటే అసలు టేస్ట్ మామూలుగా ఉండదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూసారు కదండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే పెసరట్ని. ఇక లేట్ చేయకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.